మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే మా.
మ్యామ్, మన లైఫ్‌లో మంచి టైం, గుడ్ టైం వచ్చింది. మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి. మనం ఇప్పుడు ఏ పనులు చేసినా సక్సెస్ అవుతాయి. వీటికి మనకి ఎలా తెలుస్తది మన లైఫ్‌లో గుడ్ టైం నడుస్తుంది అని అసల? మనం ఏ రకంగా అబ్జర్వ్ చేయాలి దాన్ని?
అయితే గుడ్ టైమ్ నడుస్తుంది అనడానికి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ మనకి ఒక దగ్గర కంటెంట్‌మెంట్ అంటాం.
హ్మ్.
హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్.
హ్మ్. హ్మ్.
ఓకే. ఈరోజు నాకు ఒక డ్రీమ్ ఉంటది. నేను ఈ నెలలో ఒక 5,000 సంపాదించుకోవాలి.
ఓకే.
ఓకే. సో, నాకు ఆ 5,000 వచ్చేసింది. నాకు ఆ 5,000 రూపీస్ నా చేతికొచ్చేస్తే నేను అనుకున్నది అయిపోయింది. అయిపోయింది కాబట్టి నాకు I'm happy.
Okay.
అదే చాలా మందికి ఏంటంటే అబ్బా! ఆ 5,000 తోటి హ్యాపీగా ఉండరు.
హ్మ్.
ఇంకా కొంచెం వస్తుంటే బాగుండేది కదా! ఫస్ట్ ఇక్కడ కావాల్సింది మెయిన్ ఒక కంటెంట్‌మెంట్ అన్నది ప్రతి ఒక్కరికి అవసరం. దాని తర్వాత నువ్వు అడిగావు మనకి గుడ్ టైమ్ నడుస్తుంది అని ఎట్లా తెలుస్తది అని.
హ్మ్.
గుడ్ టైమ్ నడుస్తుంది అని ఎట్లా తెలుస్తదంటే, మనం అనుకున్న ప్రతీది ఏమి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతూ ఉంటుంది. నీకు ఒక ప్లాన్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడు, మనము ఇంట్లో మ్యారేజెస్ పెట్టుకున్నా, ఒక పూజలు ఏదో చేసుకుందాం అనుకుంటూ ఉంటాం మనం చాలా సార్లు. చాలా మందికి ఏంటంటే కొంతమంది ఇట్లా ఏదో డిస్కషన్ అంటే మధ్య మధ్యలో నాకు టారోకి వాటికి కాల్ చేసినప్పుడు, మేడం ఇప్పటికి నేను 9 సార్లు ఒక ఆవిడ చెప్పారు నాకు.
హ్మ్.
నేను ఇప్పటికి 9 టైమ్స్ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా.
ఓకే. హ్మ్.
ఆ 9 సార్లు నాకు ఏదో ఒక ఆటంకం జరుగుతుంది.
ఓకే.
ఓకే. అయితే నాకు వీలు పడట్లేదు, లేకపోతే ఎవరో చనిపోతున్నారు, లేకపోతే మా పిల్లలకి వీలు అవ్వట్లేదు, లేకపోతే ఏదో ఒక రకంగా అన్నీ చేసుకున్నాక ఒకసారి పంతులు గారు వచ్చే వచ్చే పంతులు గారికి ఏదో అవాంతరం వచ్చి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా జరుగుతున్నాయి అంటే అది మనకి సంకేతాలే. మనకి ఏదో టైము, బ్యాడ్ టైము.
హ్మ్.
భగవంతుడు కూడా కొన్నిసార్లు ఏం చేస్తాడంటే జరగనివ్వడు అనమాట.
హ్మ్. అవును మ్యామ్.
ఓకే. ఎందుకంటే మీకు ఆ పూజ అయిపోయిందంటే మీ కష్టాలు తీరిపోయినట్టే.
<chuckles>
<laughs> అది కూడా ఉంది. మీకు ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి అంటే ఆ పూజ అవ్వాల్సిందే.
హ్మ్.
అది అవ్వకుండా ఆపుతున్నాడంటే ఆ పూజ అయిపోయింది అంటే మీ లైఫ్‌లో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ వాష్ అవుట్ అయిపోతది. కానీ అది ఎందుకు ఆపుతున్నాడు అంటే మీలో ఇంకా ఏదో రిఫార్మ్ అవ్వాల్సింది ఏదో ఉంది అనమాట. మీలో ఇంకా ఏదో మార్పు, మీలో ఇంకా ఏదో భక్తి తత్వమో లేకపోతే ఏదో మిస్సింగ్ అక్కడ.
ఓకే. హ్మ్.
Something is missing. అంటే మీరు ఈ లైఫ్ లెసన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెసన్స్ నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఇంకా ఏదో ఉంది. మీకు ఆ కంప్లీట్‌గా ఆ రియలైజేషన్ అన్నది రాలేదు. అది మాత్రం భగవంతుడు టెస్టింగ్. ఇదైతే నేను 100% బిలీవ్ చేస్తాను. మనకు అవంతా రియలైజ్ అయిపోయినప్పుడు అప్పుడు మనకి చేసుకోవడానికి వీలు ఉంటదన్నమాట. సో, ఇలా ఆటంకాలు వస్తున్నప్పుడు ఏదైనా మంచి కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు చేయాలనుకున్నా, ఇంట్లో పుణ్యకార్యాలు చేయాలనుకున్నా, ఏదైనా లేదు ఏదైనా మనం ట్రావెల్ ప్లాన్ చేసుకుంటాం, తిరుపతో కాశీయో ఎక్కడికో, అవి కూడా వెళ్ళలేం మనం.
హ్మ్. అవును. చాలా అడ్డంకాలు ఎదురవుతాయి.
చాలా ఆటంకాలు, ఆటంకాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అట్లా అయినప్పుడు ఇంకా మనకి చాలా అదొక ఇండికేషన్ అనమాట.
హ్మ్.
లైక్ మనకి time is not in favour. మనకి టైం బాగుంది అంటే గనక మనం ప్లాన్ చేసుకోకుండానే మనకి అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
టైం బాగుంది అని చెప్పడానికి ఒక చిన్న నా లైఫ్లో జరిగిందే నేను ఒకటి చెప్తా. మేము రెగ్యులర్గా తిరుపతి వెళ్తాం, ప్రతి సంవత్సరం వెళ్తాం, ప్రతి ఇయర్ వెళ్తాం.
హ్మ్.
చక్కగా దర్శనాలు అవి చేయించుకుంటాం. భగవంతుడి దయ వల్ల ఏదో వాళ్ళని వీళ్ళని ఏదో కొన్ని లెటర్స్ అవి వస్తాయి ఇప్పటికైతే. భగవంతుడు దానికి కూడా మనకు అదృష్టం ఉండాలి. ఓకే, ఏదో ఇన్ఫ్లుయెన్స్ తోటి ఎట్లనో తీసుకొస్తూ ఉంటాం. అయితే ఈ వస్త్రము వెంకటేశ్వర స్వామికి వస్త్రం ఇవ్వడానికి బుకింగ్ చేస్తే చాలా టైం మనం ఇవ్వలేము అసలు.
హ్మ్. ఓకే.
చాలా టైం పట్టేస్తుంది, ఎన్నో ఇయర్స్ వెయిటింగ్ అనమాట వస్త్రానికి.
హ్మ్.
నాకు మా వారికి ఎప్పుడు ఒక కోరిక ఉండేది, మేము వెళ్ళి వస్త్రము భగవంతుడికి వాళ్ళ సేవ.
హ్మ్.
అయితే మాకు కుదరలేదు. సరే ఆ సారి మేము తిరుపతి వెళ్ళాము. వెళ్ళి మామూలుగా అభిషేక దొరికింది మాకు, వెళ్ళాము. మేము కొండ మీద ఉన్నప్పుడే మేము ఎవరి త్రూగా అయితే వెళ్ళామో ఆయన ఫోన్ చేశారు మాకు. ఫోన్ చేసి ఇదేంటి ఈ వస్త్రంకి సేవ ఒకళ్ళు రాలేకపోతున్నారు, మీరు అది వెళ్తారా అంటే, అప్పటికప్పుడు అసలు మాకు అది అదృష్టం కదా, మాకెప్పటికో 20-30 దాకా లేదో ఏదో చెప్పారనమాట.
ఓకే. హ్మ్.
సరే వెళ్ళగానే ఇంకా అప్పటికప్పుడు వెంటనే అనమాట, ఇంకా ఆ అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎంత ఎంత పే చేయాలో అవంతా చేసేసి ఆ రోజు వెళ్ళి మార్నింగే వెళ్ళిపోతే అక్కడ అసలు అంటే వస్త్రం సేవ చేయించుకున్న వాళ్ళకి తెలుస్తుంది అసలు అలాంటి అదృష్టం మళ్ళా మళ్ళా మనకి రాదనమాట.
హ్మ్.
అంత బ్యూటిఫుల్గా భగవంతుడు ముందు మనకి 1 సెకండ్ చూస్తాం మహా అయితే తిరుపతి వెళ్ళినప్పుడు కదా.
హ్మ్.
అక్కడ వెళ్ళినప్పుడు మనం అభిషేకానికి వెళ్ళినా సుప్రభాతానికి వెళ్ళినా ఎక్కువసేపు భగవంతుడిని మనం చూడవచ్చు. అండ్ వస్త్రానికి వెళ్ళినప్పుడు అయితే అభిషేకం దగ్గర నుంచి కూర్చొని కంటిన్యూయేషన్ ఉంటుంది అక్కడ మనకి.
ఓకే.
అక్కడే ముందే అలా కూర్చోబెడతారు, మనకి వస్త్రాలు ఇస్తారు, ఆడవాళ్ళకి చక్కగా వెండి చెంబు అది ఇచ్చి మంచి గుడి చుట్టూరు అలా ప్రదక్షిణలు, మగవాళ్ళకి బట్టలు చిన్న చాటల్లో వచ్చి వాళ్ళ తల మీద పెట్టుకుని అవంతా భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళాలి.
హ్మ్.
ఇంకా అదంతా ఇచ్చినప్పుడు అప్పుడు అనిపించింది అనమాట, అబ్బా నా టైం బాగుంది ఇప్పుడు, భగవంతుడు అనుగ్రహం ఉంది కదా. అంటే నేను అనుకోలేదు అసలు, అవుట్ ఆఫ్ my mind. సరే ఎప్పుడో వచ్చినప్పుడు చూద్దాంలే అని వెళ్ళినప్పుడు భగవంతుడు అనుగ్రహం ఉంటే అంత చక్కగా ఉంటుంది అనమాట మనకి. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం చేసే ప్రతిదీ ఒకటి బిలీవ్ ఇన్ కర్మ. నేను ప్రతిసారి అంటే నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చదివిన whatever I gone through, ఇప్పటిదాకా నేను చదువుకున్న పుస్తకాలు కానివ్వండి, నా ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, లైవ్గా రియల్గా నేను చూసిన మాట్లాడిన మనుషులు, ఇంటరాక్ట్ అయిన వాళ్ళందరి ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్పేది ఏంటంటే, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని లక్షల కోట్లు పూజల మీద ఖర్చు పెట్టినా, మీరు చేయవలసిన బేసిక్ పనులు మీరు చేయలేనప్పుడు, మీ కర్తవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చేయలేనప్పుడు, అవి ఇగ్నోర్ చేసి ఏమి చేసినా మీకు పుణ్యం మైనస్ అక్కడ.
హ్మ్.
ఇది బిలీవ్ మీ.
అంటే చాలా మంది చెయ్యకూడని పనులు చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్ పట్ల చాలా హార్ష్‌గా ఉంటారు. వాళ్ళ భార్య పట్ల హార్ష్‌గా, భర్త పట్ల రూడ్, ఇట్లా అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ చేసినప్పుడు మన లైఫ్ ఎక్కడికి వెళ్ళదక్కడ. అక్కడే స్టాగ్నెంట్‌గా ఉంటది. మీరు ఎన్ని పూజలు చేసినా, మీరు ఇవన్నీ చేయకుండా అవి చేస్తే మాత్రం it's complete waste అన్నమాట.
ఓకే.
సో, మనం టైం బావుంది అనడానికి చక్కగా ప్రమోషన్‌లు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
పిల్లలందరూ ఎడ్యుకేషన్ పరంగా స్మూత్‌గా వెళ్ళిపోతూ ఉంటది. మనం ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఇంటికి కావాల్సిన అన్నీ సమకూరిపోతూ ఉంటాయి.
ఓకే.
మనం ట్రావెల్ చేయాలి అంటే నో వెయిటింగ్ అనమాట. ఈజీగా ట్రావెల్ చేసేయొచ్చు మనం. సో, ఇవన్నీ ఇండికేషన్స్ అనమాట. ఇలా టైం బావుండడానికి మనం గ్రౌండ్ వర్క్ ఏదైతే ఉందో, నేను చెప్పాను కదా!
హ్మ్.
మనం చేయాల్సిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ ఉంటే ప్రతిరోజు టైం బావుంటది మనకి.
మ్యామ్, మీరు ఇందాక మీకు జరిగిన స్టోరీ చెప్పారు కదా! అనుకోకుండా అయ్యింది.
అవును.
మనము జర్నీస్ కూడా మనం అంత ప్లాన్ చేసుకున్న అవి అవ్వవు అని చెప్పేసి.
హ్మ్.
జనరల్‌గా వెంకటేశ్వర స్వామి తిరుపతి ఆయన ఎవరైతే ఉన్నారో, ఆయన మనల్ని చూడాలనుకుంటేనే మనం అక్కడికి వెళ్తాము. మనం చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళలేము అంటూ ఉంటారు.
100%.
అది పక్కా?
100%.
ఓకే.
అబ్బో! చాలా అసలు.
హ్మ్.
తెలుసా? అండ్ నా లైఫ్‌లోనే ఇంకా చాలా ఇలాంటివి ఎన్నో నిజంగానే మనం ఎవ్రీ ఇయర్ ఎళ్తాం కదా!
హ్మ్.
లాస్ట్ 2 ఇయర్స్ మాకు బ్రేక్ వచ్చేసింది.
ఓకే.
ఎళ్ళలేకపోయాం మనం. ఎంత అనుకున్నా, ఎంత అనుకున్నా ఎళ్ళలేకపోయాం. అయితే వెళ్ళిన తర్వాత కూడా ఏమైందంటే, ఇప్పుడు ఎట్లా ఉంటదంటే, నేను చాలా క్లియర్‌గా చెప్తాను. భగవంతుడి విషయాలలో అయ్యే ప్రతీది నేను చాలా ఓపెన్‌గా లాస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు ఫ్లైట్‌లో వెళ్ళాము.
హ్మ్.
మళ్ళీ రిటర్న్ టికెట్స్, ఎందుకంటే అంతకు ముందు సారి అంతా చాలా ఈజీగా దర్శనం అయ్యేవి. ఎళ్ళగానే అట్లా వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
వెళ్ళిపోగానే మాకు, సో, నాకు తెలుసనమాట. ఇంత టైంలో మళ్ళీ మేము వెనక్కొచ్చేయొచ్చు, ఎయిర్‌పోర్ట్‌కొచ్చేయొచ్చు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళినప్పుడు ఏమైపోయిందంటే ఈసారి అంతా అయిపోయిన తర్వాత దర్శనానికెళ్ళినప్పుడు కూడా నాకు ఎందుకునో నెక్స్ట్ డే నాకేదో ఇక్కడేదో మీటింగ్ ఉంది. సో, నా ఫోకస్ అంతా ఎట్లా అయిపోయిందంటే, <tsk> ఎళ్ళాము దర్శనానికి.
హ్మ్.
అబ్బా! నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే మీటింగ్ ఉంది.
అదే మైండ్‌లో.
అదే మైండ్‌లో తిరుగుతుంది. Because that was a very important meeting. అయితే అక్కడెక్కడ ఏం మిస్ అయ్యాను అంటే, నేను భగవంతుడి దర్శనానికొచ్చా. ఈ దర్శనం అయిపోతే ఆయనే చూసుకుంటాడులే అనే ఒక సరెండర్ అవ్వలేకపోయా ఆ సారి.
ఓకే.
ఎళ్ళాము. అంతా ఇంకా అక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని. <chuckles> ఈసారి అవ్వలే ప్రతిసారి అయినట్టు. ఫ్లైట్ మిస్ అయిపోయింది. ఇంకా ఎళ్ళే ఫ్లైట్ అయిపోయింది ఇంకా. అసలు క్వెషనే లేదు.
హ్మ్.
ఫ్లైట్ మిస్ అయిపోయింది. ఫ్లైట్ మిస్ అయిపోయింది. నాకు అర్థమైపోయిందనమాట. ఓహో! నా ఫోకస్ అంతా మీటింగ్ ఇక్కడ లేదు. సరే భగవంతుడా, మిస్ చేస్తే చేసా. ఆ లాస్ నేను భరించాల్సిందే. తప్పదు, నన్ను క్షమించు తండ్రి. ఇంకొకసారి ఇట్లాంటివన్నీ చేయనని అక్కడ మొక్కుకుని, అంతా అయిపోయాక, దర్శనం అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ డే రావాల్సిందే. బట్ ఆయన చిన్న చిన్న పనిష్మెంట్స్ కూడా ఇస్తాడు.
హ్మ్.
మనం అందుకే అంటాం శ్రద్ధ, సబూరి ఇవి చాలా చాలా అవసరం. ఏ గుడికెళ్ళినా గానీ ఓపిక అవసరం అనమాట. ఓపిక లేకుండా ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోవడం కాదు. సో, అక్కడ నాకు లెసన్ ఏంటంటే, చక్కగా ఏదో వెళ్ళాలని వెళ్ళడం కాకుండా టైం తీసుకుని, ఓన్లీ ఏ పని కోసం అయితే వెళ్ళామో ఆ పని కంప్లీట్ చేసుకొని, మిగతా వేరే వ్యాపకాలు, భక్తి, మనం ఒక పుణ్యక్షేత్రంకెళ్ళామంటే అక్కడ ఆ ఫోకస్ అంతా అక్కడే ఉండాలనమాట.
హ్మ్.
ఆ తర్వాత ఫ్లైట్ మిస్ అయిపోతే అక్కడి నుంచి చెన్నై ఎళ్లి, చెన్నై నుంచి మళ్ళా హైదరాబాద్ వచ్చి చాలా ఇదంతా అనమాట. అంటే మానిటరీ లాస్ ఎలాగో అయింది. దాంతో పాటు time of course next day meeting అయితే అటెండ్ అయ్యాము. అది that's a different story. But ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో, నేనేంటంటే నేను వెరీ క్లియర్, నా లైఫ్‌లో ఏదైనా నేను భగవంతుడు చేసిన దాని మీదనే డిపెండ్ అయ్యి ఉంటది నాకు. నా లైఫ్‌లో ఎస్పెషల్లీ నేను అలాగే రిలేట్ చేస్తానన్నమాట.
ఓకే. ఓకే.
సో, నాది ఫోకస్ కొంచెం డీవియేట్ అయింది కాబట్టి ఈ చిన్న పనిష్మెంట్ అంతే అంతే.
అటు ఇటు అవ్వింది. ఓకే.
సో, ఇట్లా ఉంటాయి. కాబట్టి మనం ఎక్కడికెళ్ళినా, ఏం చేసినా కొంచెం శ్రద్ధతోటెళ్తే సరిపోతది. అండ్ యాహ్! మంచి టైం ఉంది అనడానికి నిదర్శనం ఏంటంటే ఇట్లా మన లైఫ్ స్మూత్‌గా ఎళ్ళిపోతూ ఉంటది. అలా స్మూత్‌గా ఎళ్ళిపోతున్నప్పుడు మనం చేయాల్సిన ఎక్కడ బ్యాలెన్స్ మిస్ అవ్వకుండా, ఓకే. అహంకారం తెచ్చుకోకుండా, బ్యాలెన్స్ మిస్ అవ్వకుండా ఇంకా ఎక్కువ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, మంచి పనులు, మంచి మాటలు చేస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్‌గా లైఫ్ ఉంటుంది మనకి.
ఓకే. మరి మన లైఫ్‌లో గుడ్ టైమ్ ఎప్పుడొస్తది? దానికి గాడ్ నుంచి మనకెలాంటి సింప్టమ్స్ వస్తాయి? అవన్నీ కూడా చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే మా.
చూసారు కదండీ ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.